Welcome to news eight. కడపగడ్డ మాజీ సీఎం జగన్ అడ్డాలో జరుగుతున్న మహానాడుకు అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ ఆదేశాల మేరకు నలభై ఐదు డివిజన్ టిడిపి నాయకురాలు చరిత ఆధ్వర్యంలో డివిజన్ నుంచి వంద మందికి పైగా మహానాడు కార్యక్రమానికి వెళ్తున్నట్లు చరిత చెప్పారు. ఈ సందర్భంగా టిడిపి నాయకురాలు చరిత మాట్లాడుతూ ఎన్టీఆర్ జయంతిని జరుపుకోవడం మాకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. తెలుగు జాతి ఉన్నంత వరకు నందమూరి తారక రామారావును ఎవరు మరవలేరని చరిత అన్నారు. కడపలో ఎక్కడ చూసినా తెలుగుదేశం పసుపు జెండాలు రెపరెపలాడుతున్నాయని చరిత అన్నారు.
మా ఎమ్మెల్యే గారు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి ఆదేశాల మేరకు మేమందరం మహానాడుకి ప్రయాణం అవుతున్నాము. అనంతపూర్ అర్బన్ నుంచి దాదాపు యాభైకి బస్సులకి పైగా మేము అందరం కలిసి స్టార్ట్ అవుతున్నాం. శివకోటి దగ్గర నుంచి దాదాపు ఎనిమిది ఎనిమిది వేల మంది జనాలు సేకరణ సేకరించి స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు వచ్చారండి. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇన్ని రోజు ఇన్ని ఏండ్లు సంవత్సరాలు మహానాడు పండగని చేశారు. ప్రతి సంవత్సరం మహానాడుని జరుపుతున్నారు. కానీ ఈ మహానాడు కడప గడ్డపై జరుగుతూ ఉంది. ఇది మాకు అత్యంత ప్రత్యేకతము. సో ఇంత కడపని చూస్తే మనము అక్కడ చూస్తే వైఎస్ఆర్ గారి విగ్రహాలు ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. మన జెండాని ఎగిరేయాలి అంటే మాత్రం వాళ్ళు చాలా అడ్డంకులు చెప్పేవారు. కానీ ఈ రోజు మనం కడపకెళ్ళి చూస్తే మన పసుపు పచ్చదనం ఏంటి అనేది కనిపిస్తూ ఉంది. పసుపు జెండాలు ఎగురుతున్నాయి కడపలో. ఇది మాకు చాలా స్పెషల్ మహానాడు అని మేము చెప్తున్నాము. మేము ఫార్టీ ఫైవ్ డివిజన్ నుంచి స్టార్ట్ అవుతున్నామండి.
రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు, చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే మా ప్రస్తుత అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ అన్న గారి ఆధ్వర్యంలో మహానాడుకంతా బయలుదేరుతున్నాము.
మా చూడండి.
ఇప్పుడు ఇక్కడ మేమంతా ఒకే లక్ష్యంతో, ఒకే ఉద్దేశంతో బయలుదేరుతున్నాం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా పార్టీ, ప్రతిపక్ష పార్టీ అనే కాదు, ప్రజలను కూడా వివిధ రకాల్లో హింసించిన మాజీ సీఎం జగన్ గారి ఇలాకా అని పిలువబడే కడపలో మా నారా చంద్రబాబు నాయుడు గారు మహానాడు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడే ఎందుకు చేయడం జరిగింది అంటే, ఆయన తన సొంత ఇలాకా అని భావించే కడపలోనే మా తెలుగు ప్రభంజనం, మా తెలుగుదేశం ప్రభంజనం చూపించాలని, అలాగే పసుపు సైన్యం అంటే ఏమో తెలియాలని అక్కడ నిర్వహించడం జరిగింది. ఆ పసుపు జెండాల ఉధృతికి ఈ జగన్ చేసిన పాపాలు, జగన్ చేసిన దౌర్జన్యాలు అన్నీ కొట్టుకుపోయేటట్లు నిర్వహించాలనే ఒకే ఒకే మెయిన్ ఉద్దేశంతో ఆయన అక్కడే మహానాడు నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి మా కార్యకర్తలందరూ ఈ
ఈ డివిజన్ నుంచి ఆ చరిత్ర దూరంలో డివిజన్ నుంచి.
ఈ మా నలభై ఆరు నలభై ఐదు డివిజన్ నుంచి చరిత గారి ఆధ్వర్యంలో మేమంతా బయలుదేరుతున్నాము. నేను ఏరియా ఇన్ఛార్జ్గా ఉంటున్నాను కాబట్టి వీళ్ళందరినీ ప్రోత్సాహకరంగా అందరినీ తీసుకొని మేమంతా కలిసి అక్కడ మహానాడును జయప్రదం చేయాలని చెప్పేసి బయలుదేరుతున్నాము. ఈ సందర్భంగా ప్రతి ఒక్క కార్యకర్త కానీ, ప్రతి ఒక్క తెలుగుదేశం లీడర్స్ కానీ, ప్రతి ఒక్కరూ తమ తమ వాహనాల్లో కానీ, మనకు అరేంజ్ చేసిన బస్సుల్లో కానీ జాగ్రత్తగా వెళ్ళి మహానాడుని దిగ్విజయంగా పూర్తి చేసుకుని తిరిగి రావాలని కోరుకుంటూ జై తెలుగుదేశం, జై మహానాడు.